కృపా సమాధానములు మనకు తోడైండి నడిపించునుగాక. నేటి ధ్యాన భాగము మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు బహుజన సమూహమును తనతో కూడా కొండ మీదకు నడిపించి ఆ కొండపైన బోధించినటువంటి బోధ మత్తయి సువార్త 5వ అధ్యాయం నుండి మనం చూస్తాం. ఆయన్ను వెంబడించినటువంటి ప్రజలకు గొప్ప ఆశీర్వాదాలు, ఆయన్ను వెంబడించినటువంటి ప్రజలు గొప్ప యోగ్యత పొందినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. ఆయన కొండ ఎక్కి అనే ఈ మాట పాత నిబంధన గ్రంథంలో 3 సార్లు మోషేని గురించి వ్రాసినప్పుడు వాడబడింది. నిర్గమకాండం 19వ అధ్యాయం 3వ వచనంలోను, 24వ అధ్యాయము 18వ వచనంలోను, 34వ అధ్యాయం 2వ వచనంలోను. ఈ సందర్భాలలో కొండ ఎక్కినటువంటి అనుభవాన్ని గురించిన మాటలను మనం చూస్తాం. అయితే నా యొక్క ప్రధానమైన ధ్యానం ఏమిటంటే, ఆత్మ విషయమై దీనులైన వారు, భౌతిక సంబంధమైన విషయాలను గురించి నేను జ్ఞాపకం చేయడం లేదు. ఆత్మలో మనలో ఉన్నటువంటి దీనత్వాన్ని గూర్చి, లేక తగ్గింపు స్వభావాన్ని గూర్చి, సాత్వికమైనటువంటి మనస్సును గూర్చి నేను మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. ఇది ఆత్మ విషయమైనటువంటి దీనత్వము అనేది యేసు ప్రభు వారి యొక్క లక్షణం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనంలో, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీరు మీ కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకుని అని ప్రభు మాట్లాడడాన్ని మనం చూస్తాం. గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం ప్రకారముగా ఆత్మఫలమై ఉన్నది దీనత్వము, లేకపోతే సాత్వికమైన స్వభావము, ఇది ఆత్మఫలమై ఉన్నది అనే సంగతిని కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనగా సాత్వికమైన మనస్సు, సాత్వికమైన నాలుక జీవవృక్షము. జీవవృక్షం. ఈ రోజున మనము దీన మనస్సు కలిగిన వారిగా, ఆయన దగ్గర మనం లోబడిన వారిగా ఉండము. ఇది ప్రాముఖ్యమైన విషయం. ఇలాంటి వారు పరలోక రాజ్యానికి వారసులుగా చేయబడతారు. దీనులైన వారు ధన్యులు అనేటువంటి మాట, బ్లెస్డ్ అనే ఈ మాటకు మకారియోస్ అనే మాట గ్రీకులో వాడబడింది. దీనికి ఉన్నటువంటి లోతైన భావం ఏమిటంటే, ఒక వ్యక్తి తనకు తానుగా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా తాను పరిపూర్ణుడిగా ఉండినట్లుగా తనను తాను తగ్గించుకున్నటువంటి స్వభావాన్ని ఎప్పుడైతే కలిగి ఉంటాడో ఆ వ్యక్తి నిజమైనటువంటి దీనత్వాన్ని కలిగిన వాడిగా ఉంటాడు.
దేవత్వం యొక్క పరిపూర్ణత యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరంలో నివసిస్తూ ఉన్నది కొలస్సీ పత్రిక వాక్యం తెలియజేస్తుంది. ఆ ప్రకారంగా ఆయన పరిపూర్ణమైనటువంటి దేవుడై ఉండి పరిపూర్ణమైన మానవునిగా ఆయన దీన స్వభావాన్ని ఆయన ధరించుకున్నాడు. ఆయన శిలువలో ప్రాణమర్పించినంతగా ఆయన దీనునిగా తనను తాను రిక్తునిగా చేసుకున్నట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఆత్మ విషయమై దీన స్వభావం కలిగిన వారు. దావీదు ప్రార్థన చేస్తూ విరిగి నలిగిన మనస్సే ప్రభువా నీకు ఇష్టమైన బలి అని ఆయన ప్రార్థన చేశాడు. అలాగే నిర్గమకాండం 34 అధ్యాయము 29వ వచనంలో మోషే ముఖము ప్రకాశించినప్పటికి కూడా సంఖ్యాకాండం 12వ అధ్యాయం 3వ వచనం ప్రకారంగా ఆయన దేవుని సన్నిధిలో సాత్వికునిగా ఉండడానికి తన జీవితాన్ని అప్పగించుకున్నాడు. దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, మోషే నా ఇల్లంతటిలో కూడా నమ్మకమైన వాడు, సాత్వికుడు. ఇది సాత్వికమైన స్వభావం. మరి ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు నిన్ను హెచ్చించిన కొలది ఇదిగో నీ హృదయాన్ని తగ్గించుకున్నట్లయితే, లేకపోతే ఆత్మ విషయమే దీనులైన వారిగా ఆయన దగ్గర మొరపెట్టే వారిగా ఉన్నట్లయితే ప్రభు నిన్ను అన్ని విషయాల్లో ఆయన హెచ్చించి ఆశీర్వదించి నిత్య రాజ్యమునకు వారసునిగా చేస్తాడు. ఇది పరలోక రాజ్యం యొక్క వారసత్వం. ప్రభు ఈ మాటను దీవిస్తుండగా నిజంగా మనం ఆత్మ విషయమై దీనులుగా ఉన్నామా? ఆత్మఫలం ఫలించే వారిగా ఉన్నామా? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ప్రభు ఈ మాటలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధమైన మా ప్రభు, ఈ మాటలు విని ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా దీవించండి. సాత్వికులుగా మా తండ్రి ప్రభా మీరు ఉంచండి. దీన మనసు గల వారిగా ఉండి ప్రభా ప్రార్థించే వారిగా మాత్రం మీరు హెచ్చించమని, మీ నిత్యరాజ్యమునకు వారసులుగా ఉంచమని నన్ను మమ్మలను మీ హస్తాలకు అప్పగించుకొనుచు యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు తోడయుండునుగాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Hyderabad.